DSP ACB Hyderabad. ఈరోజు మాకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కంప్లైంట్ వస్తే ఇక్కడికి రావడం జరిగింది. ఎండోమెంట్ కమిషనర్ గారి ఆఫీస్ దగ్గర ఒక కంప్లైంట్ దగ్గర నుండి ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ గారు 50,000 రూపాయలు డబ్బులు తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. ఆయన ముందుగా 2 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే వారు ఎంతో బతిలాడగా 1,50,000కు సెటిల్ అయిందని తెలుస్తుంది. అందులో భాగంగా 50,000 రూపాయలు ఇవాళ ఇస్తుంటే పట్టుకున్నాము. వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ సర్వే చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి అని చెప్పేసి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. చాలా కాలం నుండి అది పెండింగ్లో ఉంది.
అంటే ఎక్కడ?
అంబర్పేటలో ల్యాండ్ 200 గజాలు.
అంటే దేని గురించి?
వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ అది. అయితే వాళ్ళు ఎండోమెంట్ వాళ్ళది అని చెప్పేసి అంటున్నారని వాళ్ళు రిప్రజెంట్ చేశారు ఇక్కడ. పట్టుకోవడం మన ఎండోమెంట్ ఆఫీస్ పక్కకు టీ కొట్టులో డబ్బులు తీసుకోవటానికి పట్టుకున్నాం.
నడుస్తుంది సార్.
ఇంకేం లేదు, ప్రస్తుతానికైతే ఏం లేదు. ఎవరు చచ్చిపోయారు కదా.